ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం గ్రహింపలేని గొప్ప కార్యములను దేవుడు జరిగించే దేవుడు అంటున్నాడు. మన జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా మనము ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని కొరకు యథార్థంగా జీవించే వారిగా ఉండాలి. పరిశుద్ధంగా జీవించేవారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా, దేవుని ప్రియులుగా మనము జీవించాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. దేవుడు మనకు మేలు చేస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. అన్ని విషయాల దేవుడు మేలు చేస్తాడు. అన్ని విషయాల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయా తాను మేము గ్రహింపలేని గొప్ప కార్యములను తాను మా జీవితాల్లో చేసే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడో నాయన. అయా శ్రమలో మాకు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతినిమిషాలు మొరపెట్టేవారిగా ఉండాలి నాయన. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి నాయనకి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ యందు తాను భయభక్తుల జీవితం దయచేయండి ప్రభానికి స్తోత్రాలు తండ్రి. యథార్థంగా నీ కొరకు జీవించాలి ప్రభానికి స్తోత్రాలు నాయన. బలమైన విశ్వాస నమ్మకములో దయచి, నిరీక్షణములో దయచేయి నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాకు మేలు చేసే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. మా దేశానికి కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరి ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయనతిగా మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. రేపటి రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.